ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ భారతదేశాన్ని అస్థిరపరిచేందుకు కుట్రలు చేస్తున్న పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పాలని మహిళా ఐక్యవేదిక సభ్యులు డిమాండ్ చేశారు. హిందువులనే లక్ష్యంగా చేసుకుని పాకిస్తాన్ ఉగ్రవాదులు కాశ్మీర్లో నిరాయుధులైన అమాయక యాత్రికులపై దాడి చేసి నరమేధాన్ని సృష్టించడాన్ని నిరసిస్తూ జగిత్యాల మహిళా ఐక్యవేదిక ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం తహసీల్ చౌరస్తా వద్ద కొవ్వొత్తులతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మహిళా నేతలు మాట్లాడుతూ ఉగ్రవాదులు అత్యంత దారుణంగా భార్యల ముందు భర్తలను, పిల్లల ముందు తండ్రులను వారి గుర్తింపు అడిగి పాశవికంగా హత్య చేయడం మహిళా లోకాన్ని తీవ్రంగా కలిచివేసిందని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీవ్రవాద పాకిస్తాన్ దేశాన్ని ప్రపంచ చిత్రపటంలో లేకుండా చేస్తేనే భారత్లో శాంతి నెలకొంటుందని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. కార్యక్రమంలో ఐక్యవేదిక నాయకులు భీమనాథిని ఉమాదేవి, మీనాక్షి, సింగం పద్మ, మాధవి, లక్ష్మి, మమత, సుజాత తదితరులు పాల్గొన్నారు.
పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్ భగావో భగావో, పాకిస్తాన్ కు భగావో. హిందూ హిందూ బడావో, పాకిస్తాన్ కు భగావో.
అరాచకాన్ని భారతదేశంలో ఉన్నటువంటి ఏ మహిళ కూడా ఒప్పుకోదు. ఇంతవరకు మహిళల్ని మీరు వంటింట్లో, ఇంట్లో మాత్రమే చూశారు. ఇలాంటివి జరిగినాయి అంటే మేము కూడా రోడ్ల మీదకి వచ్చేస్తాము. ఆ అరాచకాలు జరిపే వాళ్ళని నరికేస్తాము, ప్రసక్తే లేదు. మనకి స్వతంత్రం వచ్చినప్పుడు హిందూ ముస్లిం భాయ్ భాయ్ అన్నారు. హిందువులందరూ సోదరభావంతో మెలిగారు. మరి ఈ రోజు ఆ భాయ్ అన్నవాడు ఏం చేస్తున్నాడు, ఎక్కడున్నాడు, ఎంతమందిని చంపుతారు? ఆ చంపిన వాళ్ళల్లో మన భర్తలు ఉండొచ్చు, తండ్రులు ఉండొచ్చు, కొడుకులు ఉండొచ్చు. ఒకరి చేతిలో సావవలసిన అగత్యం మనకేమిటి? ఖచ్చితంగా భారతదేశం మొత్తం ఈ ఇష్యూ తోటి కదిలి రావాలి, ప్రసక్తే లేదు. జై హింద్.
గట్టిగా. నేను ఒక సామాన్య భారతీయ మహిళను. నా యాభై ఐదు సంవత్సరాల జీవితంలో నేను మొదటిసారి ఇలా ఈ వేదికకు వచ్చి మాట్లాడాల్సిన పరిస్థితి, దుస్థితి రావాల్సింది. దీనికి నేను చాలా బాధపడుతున్నాను. ఈ మతోన్మాదము, ఈ అరాచకం అనేది అస్సలు సహించలేనిది. జీవితంలో ఇంకెప్పుడు ఇట్లాంటి సంఘటనలు జరగవద్దని కోరుకుంటున్నా. ఒక పిరికి పందల్లాగా గన్స్ పట్టుకొని ఒక భార్య ముందు భర్తని, పిల్లల ముందు తండ్రిని చంపడం అనేది ఎంత అరాచకత్వము, ఎంత నీచమైన, ఎంత హేయమైన చర్య అనేది అందరూ గుర్తించాలి. దీన్ని అందరూ ఖండించాలి. మనం అందరం మహిళలము దీనికోసం పాటుపడాలి. ఏ రోజైతే వాళ్ళు అక్కడ ఆడవాళ్ళు పోయి మీరు మోడీకి చెప్పుకోండి అని అన్నారో, ఈ రోజు మా మహిళలందరి తరఫున ఆడవాళ్ళుగా మేము చెప్తున్నాం, Modiji do it, end it and finish it and stop it. దీనికి ప్రత్యామ్నాయంగా పోరాడాలి. దీన్ని కంప్లీట్ గా టెర్రరిజం అనేది పూర్తి స్థాయిలో వినాశనం చేయాలని మా మహిళలందరి తరఫున నేను.
జగిత్యాల మహిళా ఐక్య వేదిక తరపున ఇవాళ ఈరోజు ఈ క్యాండిల్ సంతాపం తెలియజేస్తున్నాము. పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిల్లో వాళ్ళు చనిపోయిన వాళ్ళు ఎవరో కాదు, మన సోదరులే అనుకుంటే మనకు బాధ అనిపిస్తుంది. వాళ్ళు ప్రతి ఒక్కరిని నువ్వు ఏంటి అని అడిగి వాళ్ళ ఐడెంటిటీ తీసుకొని చంపారు. ఐడెంటిటీ కార్డ్ లేకపోతే వాళ్ళ బట్టలు తీసి, వాళ్ళ ఐడెంటిటీ తీసి నువ్వు హిందువా ముస్లిమా అని అడిగి వాళ్ళని కాల్చి చంపారు. కాబట్టి మనం ఇప్పటికైనా కూడా హిందువులలో మనము ఐకమత్యం తెచ్చుకొని మెదిలితే మన దేశాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ఈ దేశ ఈ రకంగా మనం అందరికీ ఒక సందేశాన్ని ఇస్తూ గడప లోపలనే మన కులము, గడప దాటితే మనమందరం హిందువులమని గుర్తు పెట్టుకోవాలి అని నా మనవి.
హిందువులం.
ధన్యవాదాలు.
జరిగిన దుర్ఘటన చాలా బాధాకరం. అది ఏమి తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం మేము కూడా. అది కింద నుంచి మేము కూడా మాలో ఇంత ఉక్రోషం వస్తుందంటే మాకే కనుక రైట్స్ ఉంటే వాళ్ళని కాల్చి చంపాలన్నంత ఉక్రోషంగా ఉన్నాం మేమే. దయచేసి మోడీ గారికి ఒకటే విన్నపము, ఈ కాంచి ఉచిత పథకాలు ఇవన్నీ కాకుండా ప్రతి జిల్లాలో ఒక ఇంటికి ఒక యోధులను తయారు చేసే సెంటర్ను పెట్టండి. అప్పుడు మన రక్షణ మనమే చేసుకోగలుగుతాం. జై జవాన్.
దేశాలందరూ కూడా నివ్వెరపోయే భారత సంస్కృతికి మచ్చ తెచ్చే ఇలాంటి మతోన్మాదులకు భారత స్త్రీలందరూ కూడా ఐక్యతతో బుద్ధి చెప్పాలని అందరికీ నివాళులతోని మేము అందరినీ ఆది.